హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ వీడియోలో మనము మార్నింగ్ సెషన్ టెట్ క్వశ్చన్ పేపర్లో వచ్చినటువంటి ప్రశ్నల్ని, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలన్నింటినీ మనము ఆ, క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆన్సర్లను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మిత్రమా. మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో దాదాపుగా మార్నింగ్ సెషన్ కంటే ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ అయితే చాలా ఈజీ వచ్చిందని అంటున్నారు. ఒకసారి మనం వాటన్నిటిని మనము ఆ, క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రం. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా వీడియోని, మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, మన యొక్క టెస్ట్ సిరీస్ను నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయని చాలామంది చెప్తున్నారు. సో మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్స్ని అయితే చూద్దాం మిత్రమా. సో మార్నింగ్ సెషన్లో మూడు ఏడులచే భాగించబడే రెండంకెల సంఖ్యల మొత్తం అని అడగడం జరిగింది. సో ఇవి ఆప్షన్స్ ఇచ్చారు మనకు. దీంట్లో రైట్ ఆన్సర్ రెండు వందల పది అనేది వస్తుంది. ఒకసారి మనం ఎలా చేయాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ మూడు ఏడుల యొక్క కాసాగు తీసినట్లయితే మనకి ఎంత వస్తుంది మిత్రమా? ఇరవై ఒకటి వస్తుంది. సో రెండంకెల సంఖ్యల మొత్తం అడిగాడు కాబట్టి దీన్ని మనము ఇంటూ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. ఒకసారి చేసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. నేను ఆల్రెడీ చేసి ఉంచాను, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకు కాసాగు ఇరవై ఒకటి అవుతుంది రెండు అంకెల యొక్క. దీన్ని మనము ఇరవై ఒకటి ఈ విధంగా మనం చేసుకోవాలి, మళ్ళీ రెండు తోటి చేసుకోవాలి, మళ్ళీ మూడు తోటి, మళ్ళీ నాలుగు తోటి. ఇలా చేసిన తర్వాత ఈ వచ్చినటువంటి గు- గుణిజాలు ఉన్నాయి కదా, ఇరవై ఒకటి యొక్క గుణిజాలు. సో ఇరవై ఒకటి గుణిజాలని మనం కూడ కూడిక చేయాలి. Twenty one plus forty two plus అదేవిధంగా సిక్స్టీ త్రీ ప్లస్ అదేవిధంగా ఎయిటీ ఫోర్ ప్లస్ చేస్తే మనకు టూ హండ్రెడ్ టెన్ అనేది ఆన్సర్ వస్తుంది, రెండు వందల పది అనేది వస్తుంది. సో మనకు రెండు వందల పది అనేది మనకు ఆన్సర్ అనేది అవుతుంది. రెండు అంకెల సంఖ్యల మొత్తం మనకు రెండు వందల పది ఆప్షన్లో అది ఉంది. So option two hundred ten మనం పెట్టుకోవాలి మిత్రమా. చాలా ఈజీ క్వశ్చన్ ఇది. మనకు నెక్స్ట్ క్వశ్చన్ ఒకటి మ్యాథ్స్లో ఈ విధంగా అడిగారు. Three to the power of one sixty minus three to the power of one fifty one by three to the power of one fifty. So ఇక్కడ ఏం చేయాలంటే మనం కామన్ తీసుకోవాలి మిత్రమా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం three to the power of one ఫిఫ్టీని common తీద్దాం. తీసినట్లయితే three to the power of ten minus ఇక్కడ three to the power of one మిగులుతుంది. సో కింద three to the power of one fifty. ఇప్పుడు ఏమవుతుంది? One fifty one fifty cut అయిపోతే మిగిలింది three to the power of minus three to the power ten minus three మిగులుతుంది. సో దీన్ని మనము త్రీ టెన్ టెన్ టైమ్స్ చేయాలి. చేసిన తర్వాత మైనస్ త్రీ చేసుకుంటే సరిపోతుంది. సో మనకు ఆన్సర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది మిత్రమా, ఫైవ్ నైన్. సో ఈ ఇది వచ్చింది three to the power ten minus three వచ్చింది. దీన్ని మనం త్రీ టు టెన్ చేస్తే five nine zero four nine వస్తుంది. ఫోర్ నైన్ వచ్చిన తర్వాత దీన్ని మనం మైనస్ దీంట్లోకి వెళ్ళి మైనస్ త్రీ చేయాలి. దీంట్లోకి వెళ్ళి మైనస్ త్రీ చేస్తే మనకు five nine zero four six అనేది ఆన్సర్ అవుతుంది. ఇది మనకు రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. గమనించండి, చాలా ఈజీ. ఇది కూడా మనం వన్ స్టెప్లో ఆన్సర్ అనేది టూ స్టెప్స్లో చేసుకోవచ్చు. నెక్స్ట్ మిత్రమా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనం చెప్పాను బాసర గోదావరి నది. అదేవిధంగా ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది, దీన్ని చూసే ప్రయత్నం మనం చేద్దాం. Zero point zero zero two two to the power of minus four అనేది మనకు ఇచ్చారు. సో దీన్ని మనము ఏ విధంగా చేసుకోవాలనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో దీన్ని మనము ఈ విధంగా చేసుకోవాలి. So zero point zero zero two ఉంది కదా, దీన్ని మనము చేసుకున్నట్టయితే పాయింట్స్ ఎన్ని ఉన్నాయి? టూ ఉన్నాయి. థౌజండ్ తీసుకుంటే పాయింట్ తర్వాత ఎన్ని అంకెలు ఉన్నాయి దాని ప్రకారము ఈ విధంగా ఉంది. దీన్ని మనము కట్ చేసినట్టయితే వన్ బై ఫైవ్ హండ్రెడ్ అనేది వస్తుంది. ఓకేనా? వచ్చిన తర్వాత దీన్ని మనము మనకు zero point zero zero two minus four ఉంది కదా. సో దీన్ని మనము వన్ బై దీన్ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు? One by five hundred one by five hundred వచ్చింది కదా, బ్రాకెట్ మైనస్ ఫోర్. ఓకేనా మిత్రమా? సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనము? మన ఫార్ములా ఉంటుంది one by a one by a a to a to the power of minus one by a power of minus n. So ఇది మనకు ఫార్ములా is equal to ఎంత? ఏ. సో ఇక్కడ మనకు ఈ ఫార్ములా ప్రకారం ఉంది కదా. సో ఈ ఫార్ములా ప్రకారం ఎంత ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ బై ఈ మనకు ఏ వస్తుంది కదా. సో ఈ విధంగా five hundred power of four అనేది వస్తుంది. సో ఫైవ్ హండ్రెడ్ని ఎన్ని టైమ్స్ చేయాలి మనము? ఫోర్ టైమ్స్ చేయాలి. ఫైవ్ హండ్రెడ్ని ఫోర్ టైమ్స్ చేయాలి కాబట్టి ఇక్కడ చూసుకోండి మిత్రం, ఒకసారి మనం ఈ విధంగా విడగొట్టుకుంటే ఈజీగా అయిపోతుంది మీకు. ఫైవ్ ఇంటూ టెన్ స్క్వేర్ చేసుకొని whole to the power of four చేసుకున్నారు. సో అప్పుడు five to the power four ఏమవుతుంది? సిక్స్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. Six twenty five into ten ten to the power of eight అవుతుంది. సో ఎన్ని సున్నాలు రావాలి? ఎనిమిది సున్నాలు అనేది వస్తుంది. చూడండి, సిక్స్ టూ తర్వాత ఒకటి రెండు మూడు మూడు ఆరు ఎనిమిది సున్నాలు వస్తుంది. ఇది six two five double zero triple zero triple zero అనేది ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి మిత్రమా క్లియర్గా. మీరు ఇక్కడ కూడా మనం డైరెక్ట్ ఆన్సర్ అనేది చేసుకోవచ్చు. సో ఫైవ్ హండ్రెడ్ని ఫోర్ టైమ్స్ చేయాలి. ఓకేనా? ఫైవ్ హండ్రెడ్ని ఫోర్ టైమ్స్ చేస్తే దాదాపు రెండు సున్నాలు ఉన్నాయి. పవర్ ఎంత ఉంది? నాలుగు. Two to the power of four two two into four eight అంటే మనకు సిక్స్ ట్వంటీ ఫైవ్ తర్వాత ఎన్ని ఫార్ములాస్ వస్తాయి, ఎన్ని జీరోస్ రావాలి? ఎయిట్ జీరోస్ అనేది వస్తాయి. సో దాన్ని గమనించి ఆ విధంగా కూడా మన ఆన్సర్ ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఇది మీకు five to the power of four అంటే మనకు సిక్స్ ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఇది మీ అందరికీ మనం ఈజీగా తెలిసిపోతుంది. దాని తర్వాత ఈ ఈ పవర్లో ఫోర్ ఉంది, ఈ జీరోస్ తోటి కూడా ఆ విధంగా చేసుకుంటే షార్ట్ కట్స్లో మనకు ఎయిట్ జీరోస్ సో ఈజీగా ఐడెంటిఫై అనేది అవుతుంది. ఇంకో క్వశ్చన్ ఏం అడిగారంటే షడ్భుజి యొక్క కర్ణాల సంఖ్య అడిగారు. సో మనకు షడ్భుజి అంటే ఆరు భుజాలు ఉంటాయి. సో దీనికి మీకు అందరికీ తెలిసినటువంటి formula n into n minus three by two n into n minus three by two అనేది ఫార్ములా. సో మనకు షడ్భుజి యొక్క భుజాలన్నీ ఆరు. సో ఆరు ఇంటూ ఆరు మైనస్ మూడు బై రెండు చేసుకున్నాలి. తర్వాత మనకు చేసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఏడు భుజాల సంఖ్య ఇచ్చారు. సో మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇక్కడ మిగిలిన ఎంత? ఆరు ఇంటూ మూడు బై రెండు. సో ఆరు మూడు పద్దెనిమిది, రెండు కట్ చేస్తే నైన్, మనకు నైన్ అనేది ఆన్సర్ అనేది వస్తుంది మిత్రం. ఈ ఫార్ములా గుర్తుంచుకోండి, n into n minus three by two. So ఇది మనకు తెలిస్తే మనం ఈజీగా ఆన్సర్ అనేది చేయొచ్చు. భుజ షడ్భుజి కావచ్చు, పంచభుజి కావచ్చు, ఏది వచ్చినా ఈ ఫార్ములా ప్రకారం మీరు ఆన్సర్ అనేది ఈజీగా చేయవచ్చు. నెక్స్ట్ మిత్రం, ఇక్కడ అభ్యాసంకు సంబంధించి మనకు ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు అభ్యాసంకి సంబంధించి ఒకటి, అదే పరిసర కారకం గురించి వచ్చిందంట. సో ఆర్టిక్స్ యాక్ట్కి సంబంధించి ఒక ప్రశ్న, అదేవిధంగా ప్రాసయతికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చింది. అదేవిధంగా మనకు చందాము, అదేవిధంగా మనకు ధ్వనికి సంబంధించిన నానా అర్థాలు వచ్చాయి. శబ్దము అనే నానా అర్థం ఉంటుంది. విద్య అనే పదానికి వికృతి, ప్రకృతి అడిగారు, విద్య అవుతుంది. విద్య అనేది మనకు ఆన్సర్. అది డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి ఒక ప్రశ్న రావడం అయితే జరిగింది మిత్ర మిత్రమా. సో కరము అనే పదానికి అర్థం అడిగారు. సో గాడిద అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. ఇంకా నెక్స్ట్ మిత్రం ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి టెస్ట్ what does test అని ఇచ్చి మీన్స్ అడిగారట. రియాలబిలిటీ, ప్రాక్టీస్, అదేవిధంగా వ్యాలిడిటీ సంబంధించి అడిగారు. మ్యాథ్స్లో ప్రాబ్లమ్స్ అడిగారు, కంపౌండ్కి సంబంధించి అని ఇచ్చారు. సో అదేవిధంగా ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ కరెక్ట్ అయితే వారు చెప్పే అంటే డిజిట్స్ ఇవ్వలేదు. ఆ గ్రూప్ ఆఫ్ సంబంధించి స్పెల్లింగ్ సంబంధించి మిస్టేక్స్ ఇచ్చారని చెప్పారు మన ఇంగ్లీష్లో. తెలుగులో అలంకారాలకు సంబంధించి ఒక ధ్వనికి సంబంధించిన అర్థం అడిగారు, శబ్దము. తెలంగాణ ఫార్మేషన్ డే కూడా రావడం జరిగింది మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో జూన్ రెండు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రణాళికలకు సంబంధించి పరీక్షకి ఉండే లక్షణాలు అడిగారు మెథడ్స్లో. మ్యాథ్స్లో వచ్చేసరికి సంభావ్యత, అదేవిధంగా వర్గాలు, అదేవిధంగా సగటు, కాలం పనికి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి. చక్రవడ్డీకి సంబంధించిన ప్రశ్న వచ్చింది. స్తూపం గోళంకి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి. అదేవిధంగా కోణాల మీద ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్తున్నారు ఆఫ్టర్నూన్ సెషన్లో అభ్యర్థులు. సో దీనికి సంబంధించిన డిజిట్ చెప్తే దాన్ని ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, శబ్దం యొక్క పదానికి నానార్థాలు ధ్వని, పే పేరు, మాట, పదం అనే నానార్థాలు ఉంటాయి మిత్రమా. సో దాన్ని గమనించండి. ఇక నా మార్నింగ్ సెషన్లో వీడి జోడు అనే కథకు రచయిత ఎవరని అడిగారు. సో డాక్టర్ మూకురాల రామిరెడ్డి గారు ఆన్సర్ అవుతుంది. మన ఇక్కడ యయాతి చరిత్ర అనగా ఏంటన్నా అచ్చ తెలుగు కావ్యం అనే ఆన్సర్ అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ వేమన పద్యాలు పొద్దున ఆట వేలది ఛందస్సు అవుతుంది. భారతదేశం నా మాత్రమే పైడి పైడిమర్రి వెంకట సుబ్బారావు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. సో కోటిలింగాలు అంటే మనకు తెలిసినటువంటిది జగిత్యాల జిల్లాలో ఉంటుంది ఇది. మనకు ఎక్కాలము అనే దానికి సంధి అడిగారు, ఏ ప్లస్ కాలం విడగొట్టుమని అడిగారు. సో ఇది త్రిక సంధి అనేది అవుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో క్వశ్చన్స్ అన్నీ ఆల్మోస్ట్ మనం ఇచ్చినటువంటి టెస్ట్ సిరీస్ నుండి వస్తున్నాయి. కిరణజన్య సంయోగక్రియ కాంతి అవసరమని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు అని అడిగారు. ఇది జాన్ ఇంజన్ హౌస్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది మనకు. ఇది బయాలజీలో ఉంటుంది మనకు ఎయిత్ క్లాస్. ఇక్కడ మిత్రం ఒక క్వశ్చన్ అడిగారు మార్నింగ్ సెషన్, ప్లాంట్ అండ్ అనిమల్లో కామన్గా ఉండేది ఏది అని అడిగారు. సో దాన్ని గుర్తుంచు. కూతురు అనే పదానికి నానా అర్థం అడిగారు మనకు. నెక్స్ట్ మిత్రమే పట్టు పురుగును చంపడాన్ని స్టిప్పింగ్ అని అంటాం. పట్ట పురుగు పట్టు పురుగును చంపేయడాన్ని స్టిప్పింగ్ అంటాం. ఇది సెవెంత్ క్లాస్ సైన్స్లో మనకు ఉంటుంది మూడో లెసన్లో. నెక్స్ట్ ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటివి కోల్బర్గ్ మొదటి స్థాయి గురించి ఒక ప్రశ్న, థార్న్డైక్ సిద్ధాంతంకి వచ్చాయి, వికాస నియమాలు వచ్చాయి. దీనికి సంబంధించిన ప్రశ్నలు అప్లికేషన్గా అడిగారని అభ్యర్థులు చెప్తున్నారు. ఇంకో మ్యాథ్స్లో మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో square root of one forty eight point one zero eight nine ఇచ్చి దీని వాల్యూ అడిగారు. మనకు right answer twelve point seventeen అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. దీని యొక్క one root of one four one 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 hundred forty eight into one point one zero eight nine యొక్క ఆన్సర్ మనకు ట్వెల్వ్ పాయింట్ వన్ సెవెన్ అనేది అవుతుంది. సో గమనించే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ బెసిలస్ తురెంజినిస్ సంబంధించిన పురుగు మందులు, గ్రంథుల గురించి పౌరుష గ్రంథ థైరాయిడ్ గ్రంథికి సంబంధించి ఒక క్వశ్చన్స్ వచ్చినాయని అభ్యర్థులు అయితే చెప్తున్నారు. పెలగ్రా సంబంధించి నియా దేనికి సంబంధించి నియాసిన్కి సంబంధించింది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్న వృక్షాలలో ఆకులు అండ్ కొమ్మలు రావడానికి యూజ్ అయ్యేది ఏది అంటే నైట్రోజన్ ఆకులు అండ్ కొమ్మలు పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ పొటాషియం అనేది పండ్లు నాణ్యత పెంచడం కోసం, సో ఫాస్ఫరస్ కూడా సో అదే విధంగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు nitrogen is the right answer. So వృక్షాలలో ఆకులు కొమ్మలు వృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇక్కడ త్యాగము అనే పదాన్ని విడదీయండి అని అడిగారు అత్వసంధికి సంబంధించి. నెక్స్ట్ ఇక్కడ సోడియం కలిగి ఉండే పదార్థాలు అడిగారు. సో అల్యూమినియం అనేది లోహం అవుతుంది, ఇది కాదు. మెగ్నీషియం అనేది కూడా మనకు లోహమే. సో వెనిగర్ అనేది యాసిడ్, ఎసిటిక్ యాసిడ్ కాబట్టి ఇది కూడా రైట్, సోడియం ఉండదు. సో వాటర్లో సోడియం ఉంటుంది. సో అది కూడా స్వచ్ఛమైన వాటర్లో ఉండదు, మనం తాగే నీళ్ళలో సోడియం అనేది ఉంటుంది కాబట్టి సో వాటర్ is the నీరు అనేది రైట్ ఆన్సర్ అవుతుంది, గమనించండి. సో నెక్స్ట్ ఇక్కడ విద్య అంటే వికృతి, ప్రకృతి పదం మనకు విద్య అవుతుంది. సో విద్య అవుతుంది. సో ధ్వనికి నానార్థాలు ఆల్రెడీ తెలుసుకున్నాం. కరము అంటే గాడిద. యతిప్రాస గురించి ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. వృత్యానుప్రాస అలంకారానికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే కార్మిక వృద్ధులకు సంబంధించి ఒక ప్రశ్న సమాసం గురించి అడిగారు. సో శబ్దం అంటే ధ్వని, పేరు, మాట, నానార్థాలు చెప్పుకున్నాము. అదేవిధంగా ఇక్కడ పరీక్షకు ఉండే ప్రణాళికలు, స్తూపం, గోళం, ఇవి మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, మార్నింగ్ సెషన్లో వచ్చిన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాల్ని మనం చెప్పుకున్నాం. సో మీకు తెలిసినటువంటి, మీకు గుర్తున్నటువంటి ప్రశ్నలు ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. మీకు తప్పకుండా నెక్స్ట్ రాయబోయే సెషన్ వారికి, వేరే డిస్టిక్ వారికి కాబట్టి మీకు ఎలాంటి కాంపిటీషన్ కూడా ఉండదు కాబట్టి టెన్షన్ పడకండి మిత్రం. వేరే వేరే సపరేట్ సపరేట్ డిస్టిక్స్ ఉన్నాయి కాబట్టి సో తప్పకుండా మీకు గుర్తున్న క్వశ్చన్స్ని మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Zafar Education టెస్ట్ సిరీస్ మీకు ఏ విధంగా ఉపయోగపడిందో కూడా కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేను మీకు ఎప్పటికీ సపోర్ట్గా ఉండే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.